హాయ్, నమస్తే. RCG న్యూస్కు స్వాగతం. కార్యక్రమంలో ముందుగా ముఖ్యాంశాలు.
ఫీల్డ్ అసిస్టెంట్ గా కొనసాగించాలి. మల్లికార్జున స్వామిని ఫీల్డ్ అసిస్టెంట్ గా. ఉపాధి కూలీలకు పొట్టగొడుతున్న ప్రభుత్వం అండి వైఖరి నశించాలి. ప్రభుత్వం అండి వైఖరి. ఉపాధి కూలీలకు పొట్టగొడుతున్న ప్రభుత్వం అండి వైఖరి.
కల్పించాలి. పెసలబండ గ్రామంలో ఉపాధి పనులు కొనసాగించాలి. ఫీల్డ్ అసిస్టెంట్ గా మల్లికార్జున స్వామిని కొనసాగించాలి. మల్లికార్జున స్వామిని ఫీల్డ్ అసిస్టెంట్ గా కొనసాగించాలి. మల్లికార్జున స్వామిని ఫీల్డ్ అసిస్టెంట్ గా కొనసాగించాలి. ఫీల్డ్ అసిస్టెంట్ గా మల్లికార్జున స్వామిని. పెసలబండ గ్రామంలో ఫీల్డ్ అసిస్టెంట్ మల్లికార్జున స్వామిని. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో పెసలబండ గ్రామంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పనులు కొనసాగించాలని సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ధర్నా ఉద్దేశము దాదాపు ఈరోజు మండలంలో వలసలు విపరీతంగా పోతున్నారు. ఉపాధి లేక ఈరోజు పొట్ట చేత పెట్టుకొని సుదూర ప్రాంతాలకు పోతుంటే మరి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకము ఎందుకు వచ్చింది అనేది మనం ఈ సందర్భంగా గుర్తుంచుకోవాలి. ఈ వలసల నివారణ చేపట్టడానికే. మరి ఈ వలసల నివారణ చేపట్టాలంటే ఉపాధి హామీ పథకాన్ని సమగ్రంగా అమలు చేయాలి. కానీ ఈరోజు మేము పని చేసుకుంటున్నాము, మాకు ఉపాధి పనులు కల్పించమని మా పెసలబండ గ్రామస్తులు అడుగుతున్నా మరి ఈరోజు అధికారులు ఎందుకు నిర్లక్ష్యంగా వహిస్తున్నారు అనేది మేము ఈ సందర్భంగా వారిని అడుగుతున్నాం. ఎందుకంటే ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో రాజకీయ జోక్యాలు విపరీతంగా అయినాయి. గతంలో పనిచేసేటువంటి ఎఫ్ఎల్ని తొలగించడము లేదా వాళ్ళ స్థానంలో కొత్త వాళ్ళని తీసుకొచ్చి ఈరోజు ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఎవరు పబ్బం కోసం ఇటువంటి పనులు చేస్తున్నారని కూడా మేము ఈ సందర్భంగా వాళ్ళని అడుగుతున్నాం. సక్రమంగా ఉపాధి హామీ పనులు కల్పించమని అడిగితే ఈరోజు రాజకీయ జోక్యాలు లేదా రాజకీయ కక్ష సాధింపులు చేస్తున్నారు. కాబట్టి ఈరోజు పెసలబండ గ్రామస్తులు అందరూ కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నారు, మాకు సమగ్రంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకము అమలు చేయమని అడుగుతున్నారు. అట్లాగే ఈరోజు ఎవరైతే ఉన్నారో ఫీల్డ్ అసిస్టెంట్గా మల్లికార్జున స్వామి, ఆయన్ని కొనసాగించాలని కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మల్లికార్జున స్వామి ఎందుకంటే ఆయన గతంలో కూడా సక్రమంగా పనులు నిర్వహిస్తున్నారు, 3 సంవత్సరాల నుంచి కూడా పనులు కల్పిస్తున్నారు. మరి అట్లాంటి వ్యక్తికి ఎండిఓ గారే ఆయనకి జాయినింగ్ లెటర్ కూడా ఇచ్చారు. మరి ఎందుకు కక్ష సాధింపు చేస్తున్నారు అనేది కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ప్రజలు ఈరోజు ప్రజలు కూడా వచ్చారు, దాదాపు ఇంతమంది వచ్చారు పనులు లేవని. మరి ఎందుకు పనులు కల్పించడం లేదు? డిమాండ్ అడిగితే డిమాండ్ కూడా ఇవ్వడం లేదు. ఎవరు పబ్బం కోసం చేస్తున్నారు? ఇటువంటి కార్యక్రమాలు కూడా మానుకోవాలి. లేకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున మరి పెసలబండ గ్రామస్తుల్ని ఎండి ఆఫీస్ ముట్టడి కానీ లేదా సబ్ కలెక్టర్ గారికి ఈరోజు వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము. ఈరోజు ప్రారంభమే కానీ భవిష్యత్తులో ఇంకా ఎక్కువ ఉధృతంగా ఈ పోరాటం చేస్తామని తెలియజేస్తూ, నా పేరు రామాంజనేయులు, వ్యవసాయ కార్మిక సంఘం మండల కార్యదర్శి.
మాకు కావాల మల్లప్ప స్వామి. మల్లప్ప స్వామి చేస్తేనే మాకు పని చేసేది. మల్లప్ప స్వామి లేకుంటే మాకు పని మానేస్తాం.
ఎందుకు మల్లప్ప స్వామికి ఎందుకు అంత అవకాశం ఇస్తున్నారు?
పని చేసి కూలేస్తున్నాడు.
3 సంవత్సరాలు కూడా చేసిండాము. మాకు ఆ పని అన్నా కానీ పుడుకొచ్చి మాకు పని చేపిస్తున్నాడు. మాకు కాబట్టి
మీకు సక్రమంగా అదే కూలీ సక్రమంగా ఇస్తున్నారు.
సక్రమంగా చేస్తున్నాడు. పని కూడా కరెక్ట్ చేపిస్తున్నాడు, కూలి కూడా కరెక్ట్ చేస్తున్నాడు.
ఎంత ఇస్తున్నారు? ఒక రోజుకి వచ్చి ఎంత పడుతున్నాయి మీకు?
మొత్తం 300, 200, 350 అట్లా పడుతూనే ఉండదు.
కాబట్టి
బాగా చేస్తున్నాడు.
బాగా పడుతుంది. ఎవరినో ఏరే వాళ్ళని తోలుకొచ్చి పెడతామంటే మాకు
మాకు అవసరం లేదు.
అయినా వాళ్ళు కానీ స్వామి తీసేస్తామంటే మాకు మా ఊరు పనే వద్దు.
ఆయన ఈయన పోయి వేరే వాళ్ళని కానీ ఒకవేళ ఇంకోరు చేస్తారమో చేసుకున్నాను.
అధికారులు అంటే కొంతమంది మీ ఊర్లో కూడా అధికారులు ఉంటారు, కొంతమంది మారుతుంటారు కదా. మారినా కూడా మనం పని చేయించుకుంటాం కదా, ఆయన ఎందుకు కావాలి మీకు?
మాకు పని బాగా చేపిస్తాడు కాబట్టి సార్ మాకు.
3 సంవత్సరాలు బంద్ ఉండే, మాకు ఎవరు చెప్పలేదు. మొదలు ఆ స్వామిని పెట్టుకొచ్చి మాకు పని చేపించుకుని మాకు అదే స్వామి కావాలి, మాకు వేరే వాళ్ళు వద్దు.
మా మనిషి మీద అసలు మాకు నమ్మకమే లేదు.
నమ్మకం లేదు వేరే వాళ్ళు. ఇట్లా కొండల కొండలకి కొండల కొండ దిగినా కూడా రూపాయి కూలి పడలేదు మాకు అప్పుడు. ఆ ఇడిచి పెడతాం, పని చేస్తాము వస్తాము, కూలి లేదు రూపాయి. స్వామి వచ్చినప్పుడు ఉంటే మాకు రూపాయి తినేది. మా వలసలు కూడా పోకోకున్నట్లు బతికేది ఊర్లోన.
మీ పేరేం పేరు?
కూలి పడలేదు.
ఏం పేరు నీ పేరు?
అయినా చేనులు తెలుసు స్వామికి, ఏడ చేనులు ఉండవని తెలుసు, ఏడ
చేసుకుంటే ఈడ వస్తుందని మా వీడు పోయాక తయారయ్యారు వలసలు పోనీకి. మేము ఎట్లయినా కానీ పని తెలుసు.